దేవర సినిమాని చూసి బయటకు వస్తున్నారట కమల్ హాసన్. సో కమల్ హాసన్ గారికి దేవర సినిమా అయితే చాలా నచ్చేసిందట. ఎందుకంటే అనిరుద్ మ్యూజిక్, అనిరుద్ అయితే తన విక్రమ్ సినిమాకి ఏ రేంజ్లో మ్యూజిక్ ఇచ్చారో చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు తాజాగా దేవర సినిమాకి కూడా అంతకు మించినటువంటి మ్యూజిక్ అయితే దేవరాకి అనిరుద్ ఇచ్చారని, ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అయితే ఎక్స్ట్రాడినరీ అని, డాన్స్లో he is a legendary performer. అలాగే ఈ వయసులో ఆయన చేసినటువంటి సీనియర్ యాక్టర్ కేటగిరీ అసలు ఎక్సలెంట్ పర్ఫార్మర్ అని చెప్పొచ్చు. తారక్ ఒక మెచ్యూరిటీ ఉన్నటువంటి నటుడు. సో అలాంటి మెచ్యూరిటీ ఎప్పుడైతే ఉంటుందో ఎక్కడ ఎమోషన్స్కి ఎలాంటి క్యారియర్స్ అయితే మరి యూజ్ చేయాలో తనకు బాగా తెలుసని, అందుకే కొంచెం వెంటనే అయితే తన పక్కన తిరగాలంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాస్ అయితే మేము ఇప్పుడు సెన్సేషనల్గా అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే సో దేవర సినిమా ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వస్తుండడాన్ని ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్లతో అయితే ఇప్పటికే ఆరు వందల కోట్లు అంటే పెట్టిన పెట్టుబడికి డబల్ వచ్చేసింది. సో అందుకే కమల్ హాసన్ గారు కూడా ఎంతో ఆనందపడుతున్నారు. కమల్ హాసన్ గారు అయితే ప్రస్తుతం ఈ సినిమాకి వచ్చిన రెస్పాన్స్ని చూసి సంతోషంగా ఆల్ the best చెప్తున్నారు. కొరటాల శివకి, అలాగే ఇంకా హీరో అయినటువంటి మన ఎన్టీఆర్ గారికి మన కమల్ హాసన్ తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి గిఫ్ట్స్ కూడా వచ్చినట్టుగా తెలుస్తోంది. చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలిసి ఎంతో కూడా కాస్తంత రిలాక్స్ అయినట్టుగా అయితే తెలుస్తోంది. దేవర సినిమాపై వచ్చినటువంటి రెస్పాన్స్ని చూసి కమల్ హాసన్ గారు చాలా అద్భుతమైనటువంటి మరి విషయాన్ని చెప్పడంతో అందరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో దేవర సినిమా భారీ విజయాన్ని సాధించడంతో కమల్ హాసన్ గారు చేసిన ఆ ట్వీట్కి మరి దేవర